నమస్తే, NEWS కు స్వాగతం. పార్లమెంట్ మాజీ స్పీకర్ స్వర్గీయ GMC బాలయోగి వర్ధంతి పురస్కరించుకుని టీడీపీ పార్టీ ఆధ్వర్యంలో కాకినాడలో నారా లోకేష్ యువజన ఫౌండేషన్ కార్యాలయంలో బాలయోగి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు, ఉపాధ్యక్షులు చెరుకూరి సాయిరాం వర్మ అనంతరం పేదలకు తమ ఫౌండేషన్ ద్వారా అన్న ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజీలో 659వ రోజు నిరుపేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా నారా లోకేష్ ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు మాట్లాడుతూ GMC బాలయోగి తెలుగుదేశం పార్టీకి చేసిన సేవలు, అలాగే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఆయన చేసిన అభివృద్ధి మరువలేదన్నారు. బాలయోగి వంటి మహానేత ఇప్పటి తరం వారికి ఎంతో ఆదర్శనీయం అవుతారన్నారు. ఇక ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు సత్యబాబు, అడప జగదీష్, మండపాక నాగబాబు, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధముగా జాతీయ పార్లమెంట్ స్పీకరు స్వర్గీయ GMC బాలయోగి గారి వర్ధంతి సందర్భంగా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర పార్టీ ఆఫీసులో ఘనమైన నివాళులర్పించి, అదేవిధముగా ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సోదరులు దాట్ల బుచ్చిబాబు గారు ఆదేశాలతో ఈరోజు ఫౌండేషన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ చెరుకూరి సాయిరాం వర్మ ఆధ్వర్యంలో పేదలకు భోజన వసతి కల్పించారు. రాష్ట్ర కమిటీ తరపున, నా తరపున చెరుకూరి సాయిరాం వర్మ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, అదేవిధంగా GMC బాలయోగి గారు తెలుగుదేశం పార్టీలో విశేషమైన సేవలందించి దేశ విదేశాల్లో మరి స్పీకర్గా ఎంతో పేరు తెచ్చుకున్నారు. అదేవిధంగా ఆయన ఆశయాలను వారి కుమారుడు హరీష్ బాలయోగి గారు కార్యకర్తలకు, సభ్యులకు అండగా ఉంటూ తనదైన శైలిలో మరి తీసుకువెళ్తున్నారు. రాష్ట్ర కమిటీ తరపున కూడా హరీష్ బాలయోగి గారికి నా హృదయపూర్వక అభినందనలు. మరి తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా పేదలకు ఎప్పుడూ అండగా ఉంటుంది. మరి ఈరోజు నిత్యం 659 రోజులు పేదలకు భోజన వసతి కల్పిస్తున్న ఫౌండేషన్ రాష్ట్ర సభ్యులందరికీ, నా కుటుంబ సభ్యులకు, టీడీపీ నాయకులకు పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మీ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు. జై హింద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.